Goshamahal MLA రాజాసింగ్ రాజీనామాతో బీజేపీకి వచ్చిన నష్టం ఏమీ లేదన్నారు మాధవీలత. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో తనకు రాజాసింగ్ సహకరించకపోయినా అత్యధిక ఓట్లు రావడంతో రాజాసింగ్ బయటపడ్డారని, పార్టీ ఆదేశిస్తే జూబ్లీహిల్స్, గోషామహల్లో ఎక్కడైనా పోటీ చేస్తానంటున్న బీజేపీ నేత మాధవీలతతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
మనతో పాటు BJP fire brand Hyderabad parliament BJP contested MP Madhavilatha గారు ఉన్నారు. మేడం, తాజా రాజకీయ పరిణామాలు చూస్తే కనుక మీరు ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో మీ పేరు బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏంటి కంటెస్ట్ చేయబోతా ఉన్నారా? ఏంటి పార్టీ ఏం ఆలోచిస్తా ఉంది? ఎట్లా ఉంది?
మీ స్టేట్మెంట్ లో 3 ప్రశ్నలు ఉన్నాయి తండ్రి. ఒకటి, బలంగా వినిపిస్తుంది. నా ఉద్దేశంలో అది వినిపిస్తుంది అంటే బస్తీల నుంచే వినిపించింటది. ఎందుకంటే మాధవీలత బస్తీల మనిషి, నేను బస్తీల్లోనే తిరుగుతా కాబట్టి బహుశా జూబ్లీ హిల్స్ లో పేరుగా జూబ్లీ హిల్స్ అని మెరిసే పేరు ఉంటది, కానీ అక్కడ ఉండేవన్నీ బస్తీలే. బస్తీల పాపం ఎవరో బీద వాళ్లే తలుసుకొని ఉంటారు నన్ను, అదొకటి. ప్లస్ ఏమన్నా ఒకళ్ళిద్దరు కార్యకర్తలు లేకపోతే హిందుత్వం వాళ్ళు ఏమన్నా తలుసుకొని ఉంటారు. ఇప్పుడు రెండో మాట అడిగిన ఏంది అని అంటే, మరి మీరేమన్నా నిలబడతారా అంటే, నేను నిలబడేది నిలబడకపోయేది పార్టీ నిర్ణయించాలని ఆయన. ఇదేమి నా సొంత పార్టీ కాదు, ఇది నేషనల్ పార్టీ కాబట్టి పార్టీలో పెద్ద లీడర్ ఉన్నారు, పార్టీ పెద్ద అధిష్టానంలో ఉన్నారు. వాళ్ళ ఆజ్ఞ, నిలబడమ్మా అంటే ఖచ్చితంగా నిలబడతా, లేదు నువ్వు క్యాంపెయినింగ్ చెయ్యమ్మా అంటే నేను క్యాంపెయినింగ్ చేస్తా, లేదు నీకేం సంబంధం నువ్వు గమ్మునుండమా అంటే గమ్మునుంటా. కాబట్టి నేను ఈడ నిలబడేది నిలబడకపోయేది అనేది పార్టీకి కంప్లీట్ అధికారం, అధిష్టానము అండ్ ఇక్కడ ఉండే పెద్దల నిర్ణయం.
హైదరాబాద్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పెద్ద ఎత్తున మీడియాలో కూడా ప్రధానంగా మీ చుట్టే రాజకీయ చర్చ జరిగింది. ఆ తర్వాత మాధవీలత గారు కనుమరుగయ్యారు, పార్టీ కార్యక్రమాల్లో కూడా పెద్దగా కనిపించడం లేదు అనేది కూడా ఉంది. ఎందుకు మేడం ఈ గ్యాప్ ఎందుకు వచ్చింది?
అంటే అది మీడియా వాళ్ళే చెప్పినారు, ఇదే మీడియా వాళ్ళే చేసినారు. కాబట్టి నువ్వు మీడియా వాళ్ళతో ఇంటర్వ్యూ చేయాలేమో నాయన నా ఉద్దేశములో. ఎందుకంటే ఎవరన్నారో ఏమన్నారో నాకు తెలియదు. మాధవీలత కనుమరుగయ్యింది అనడానికి ఎన్నేళ్ళు అయిపోయా? ఈ రోజుతో నాకు తెలిసి 14 నెలలు టికెట్ ఇచ్చిన రోజు నుంచి ఏనాయనా టికెట్ ఇచ్చిండ్రు నీకు 45 days to 50 days పోరాటమే అయిపోయా. దాని తర్వాత నాకు తెలిసి నేను ఇంకా ఎలక్షన్స్ నడుస్తుండే, నేను మహారాష్ట్ర మధ్య బాంబే పోయినా, దాని తర్వాత నాకు గుర్తుండి ఢిల్లీ పోయినా, దాని తర్వాత నాకు గుర్తుండి వారణాసి పోయినా, ఆ తర్వాత రిటర్న్ వచ్చిన, మన రక్షాపురంలో నల్లపోచమ్మ గుడి ధర్నా చేసిన. ఇది కాక డే టు డే బేసిస్ లో ఏదో ఒక పోలీస్ కేసు వస్తుండే, ఎఫ్ఐఆర్ హెల్ప్ చేయమని వస్తుండే, ఏదో ఇబ్బందులు వస్తుంటే పోయి ఆ లోకల్ గా సమస్యలు కనుక్కుంటూనే ఉన్నా. ఆ తర్వాత మళ్ళీ సికింద్రాబాద్ లో ముత్యాలమ్మ గుడి కూడా వచ్చే, దాని మీద ధర్నా కూర్చున్నా. ఆ తర్వాత మళ్ళీ స్థానికంగా ఉండే చిన్న చిన్న స్పోర్ట్స్ వాళ్ళు వీళ్ళు వస్తుంటే నేను ఆయన కాడికి తిరిగే ప్లేసెస్ లో తిరిగినా, 1-2 గవర్నమెంట్ స్కూళ్ళకు కూడా నేను చేతనైన సహాయం చేసిన. ఆ తర్వాత మళ్ళీ ఇది మహారాష్ట్ర ఎలక్షన్స్ వచ్చే ఆడ తిరిగిన, జార్ఖండ్ ఎలక్షన్స్ వచ్చే ఆడ తిరిగిన. ఆ తర్వాత మళ్ళీ నువ్వు చూస్తూనే ఉన్నావు ఇక్కడ నూర్ఖాన్ బజార్ లో సమస్యలు వస్తే ఆడ పోయినా, ఇది కాక మళ్ళీ నా ఇదంటే పంచలింగాలది పోయినా, గడ్డిగన్నారం మలకపేట పోయినా. ఏం చేయమంటావా ఇంతకన్నా నన్ను?
కొత్త అధ్యక్షుడు వచ్చిన తర్వాత ఎక్కడ వేదికల పైన మాధవీలత గారు కనిపించలేదు, ఎందుకు?
ఎందుకు పుష్పగిరి దగ్గర పిలిపించిండ్రు కొత్త అధ్యక్షులు, ఆయన అక్కడ సన్మానం చేస్తుంటే నన్ను పిలిచిండ్రు. ఆడ పోయి నేను సన్మానంలో నేను పాల్గొన్నా, నాకు కూడా చేతనైనా ఆయనకి సన్మాన సత్కారాలు నేను చేసిన. ఇప్పుడు ఇవన్నీ ఆడెందుకు కనిపించట్లే మాధవీలత ఈడెందుకు కనిపించట్లేదు అంటే, మేము కాన్స్టిట్యుయెన్సీలో పోతున్నా, కాన్స్టిట్యుయెన్సీలో సమస్యలు తెలుసుకుంటున్నా. అందులో మనకి ఇప్పుడేమో బోనాలు కూడా వచ్చాయి, బోనాల్లో తిరుగుతున్నా. పోయిన సంవత్సరం మర్చిపోయిన నన్ను భాగ్యనగర్ ఉత్సవ కమిటీ, గణేష్ ఉత్సవ కమిటీలో మెంబర్ చేసిన మీరు అందరికి తెలుసు. మరి అంతా తిరిగినా ఆడ కూడా గణేష్ విగ్రహాలు పెడితే ఏడేడా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళ కోసం నిలబడినా. ఇప్పుడు పనిచేసేటోళ్ళని పని చేయనిచ్చడానికి వదిలేస్తారు అయ్యా పార్టీలో కూడా.
రామచంద్రరావు అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత బీజేపీ ఏ విధంగా రాష్ట్రంలో ముందుకు వెళ్ళబోతా ఉంది, ఎట్లా ఉండబోతుంది మేడం? పార్టీ స్ట్రెంత్ అయినా ఎట్లా?
అది కాదయ్యా, ఫస్ట్ మనందరం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఒక పార్టీ అధ్యక్షుడిని అధిష్టానం ఎంచుకుంటుంది. అది ముందున్న కిషన్ రెడ్డి గారు కానీ, అంతకుముందున్న బండి సంజయ్ గారు కానీ, ఇప్పుడున్న మన రామచంద్రరావు గారిని పార్టీ తెలిసి వాళ్ళ కేపబిలిటీస్ని గుర్తుపట్టి ఎంచుకుంటుంది. ఆయన వచ్చి ఇంకా 10-15 రోజులు కాలే, ఆయన తిరుగుతూనే ఉన్నాడు. అప్పటికి మల్కాజిగిరిలో మచ్చపోలారం పోయిండు, ఆడ శ్మశానం బాధ ఉండే, నేను కూడా పోయి వచ్చిన నెక్స్ట్ డే, నీకు తెలుసు ఆ సంగతి. ఈటలన్న గారు కూడా పోయిండ్రాడు. మళ్ళీ వచ్చి నిన్న మొన్న గోషామహల్ కూడా పోయిండు ఆయన రామచంద్రరావు గారు. ఏమని, నాయన మీకు ఏ బాధలున్నా ఏ ఇబ్బందులున్నా మీరేం టెన్షన్ పడకండి, నేనున్నా, నా దగ్గర రండి కార్యకర్తలకు నేను ధైర్యం ఇస్తున్నాను అని చెప్పిండు. కాబట్టి ఆయన తిరిగేదాన్ని తిరుగుతూనే ఉన్నాడు. ఎవరికన్నా మనం టైం ఇవ్వాలి, ఆయన ఊపిరాడించుకొని ఇవ్వాలి. ఇంకా ఆయన పని ఇదేనా, అందరు నేను ఈడబోతున్నా ఆడబోతున్నా చెప్పాడు కదా, ఆయన చేసే పనులు ఆయన చేసుకుంటూ పోతున్నాడు. నేను వయసులోనూ ఆయన అనుభవంలోనూ రాజకీయ పరంగా అన్నిట్లోనూ ఆయన కన్నా నేను ఒక స్థాయి తక్కువ ఉన్న మనిషిని, చాలా తక్కువ ఉన్న మనిషి, ఒక స్థాయి ఏమొచ్చాయి. కాబట్టి మా పని ఒకటే, ఎవరు అధ్యక్షులు చేస్తే ఆ అధ్యక్షులు మాకు ఏమి కార్యక్రమాలు ఇస్తే, మాకేం పనులు ఇస్తే పనులు చేయడం మా బాధ్యత. అంతెందుకు మొన్న గురు పౌర్ణిమ సందేశం వచ్చింది మా దగ్గర. నేను పోయి లంబాడి వాళ్ళకి గురువందన చేసిన, నేను మాదిగడప్పు వాయించే వాళ్ళకి గురువందన చేసిన, దంగలు నేర్పించే వాళ్ళకు గురువందన చేసిన, డ్యాన్స్ నేర్పించేటోళ్ళకు గురువందన చేసిన, సంగీతం పాడేటోళ్ళకి గురువందన చేసిన. నా కాన్స్టిట్యువెన్సీలో మళ్ళా సోన్కార్ అంటే ఏంటి, బంగారం చేసే మన కంసాలి వాళ్ళు అంటే వాళ్ళకి గురువందన చేసిన. నా కాన్స్టిట్యువెన్సీలో కనీసం అంటే నేను 19 మందికి గురువందన చేసినానయ్యా. తిరుగుతూనే ఉన్నా, నేను చేసే పనులు నేను చేస్తున్నా. అట్లా మాకు ఇచ్చే కార్యక్రమాలు మాకు ఇస్తుండ్రు. నేను చేసే పద్ధతి ముందు నా కాన్స్టిట్యువెన్సీని ముందు పెట్టుకొని నేను చేస్తూనే ఉన్నా. బోనాలు వచ్చే గోల్కొండ కింద నుంచి పైదాకా 350-400 మెట్లు అంటారు. ఆగకుండా నా కాన్స్టిట్యువెన్సీ కోసం నా తెలంగాణ ప్రజలకు మంచి జరగాలని కింద నుంచి బోనం ఎత్తి పైదాకా పోయి వచ్చిన. అది ఓపెన్ గా అందరికీ తెలుసు. ఏం చెప్పమంటారు ఇంతకన్నా. రెండోది, అధ్యక్షుల వారు కూడా వారు వారు ఆయన ఇప్పుడు ఆయన కొత్తగా బాధ్యతలు చేపట్టినందుకు ఆయనకు సెటిల్ అవ్వడానికే టైం పడుతుంది.
కొత్త అధ్యక్షుడు ఎంట్రీ కాకముందుకి సీనియర్ ఎమ్మెల్యే వరుసగా 3 సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే పార్టీనికి రాజీనామా చేసిండు, దీన్ని ఎట్లా చూడాలి మేడం?
సరే చూడు, ఇది అధ్యక్షుల వారితో సంబంధం లేదు. ఒక అధ్యక్షుడు ఎట్లా లోపలికి వస్తాడంటే అధిష్టానం నిర్ణయిస్తే ఒక కొత్త అధ్యక్షుడు తయారవుతాడు. అర్థమైందా? పార్టీలో ఆయన మరి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. ఆయనకు చెప్పేంతటి దాన్ని నేను కాదు, అర్థమైందా నాయన? కానీ 3 సార్లు ఎమ్మెల్యేగా నన్ను నెగ్గించుకున్న పార్టీ, ఒక కార్యకర్తలు అనే టీం ఇచ్చిన పార్టీ, ఏ ఉనికి లేని రాజాసింగ్కి ఈ రోజు ఒక హిందుత్వవాది అని ఒక ప్లాట్ఫామ్ ఇచ్చింది, అంటే ఒక స్టేజ్ ఇచ్చింది. అది లేకపోతే రాజాసింగ్ గారు ఎవరో ఎవరికన్నా తెలుసా? తెలియదు కదా. మరి అట్లాంటప్పుడు నీకు టికెట్ ఇచ్చి 3 సార్లు మిమ్మల్ని గెలిపించుకుంటూ, మీరు మధ్యలో రిజైన్ ఇస్తానన్నా కూడా బుజ్జగించుకుంటూ ఎన్నైనా ఇవన్నీ చేసినా కూడా మీరు నేను ఎవరో కావాలనుకుంటే రామచంద్రరావు గారు ప్రెసిడెంట్ అవ్వరు కదా. అధిష్టానం నిర్ణయిస్తే అవుతుంది. అంటే నువ్వు అధిష్టానం ఒక నిర్ణయంని మీరు అగౌరవపరిచినట్టే కదా, అది తప్పు కదా.
అధిష్టానం నిర్ణయమే తీసుకోవాల్సి వస్తే ఈ ఎన్నికల ప్రక్రియ ఎందుకు? పార్టీయే ఒక నేమ్ని డిసైడ్ చేసి రాష్ట్రానికి పంపించవచ్చుగా. ఎన్నికల ప్రక్రియను అవమానిస్తా ఉన్నారు. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్త ఎవరిని ఎన్నుకోవాలి అనేది కూడా డిసైడ్ చేయాలి కానీ అధిష్టానం కాదు అనేది రాజాసింగ్ రాజీనామా ముందు చెప్పినటువంటి మాట.
అవును నాయన, ఇప్పుడు రాజాసింగ్ గారు చాలా పెద్ద మనిషిగా చెప్తున్నారు ఈ మాట. ఇప్పుడు రాజాసింగ్ గారు చెప్పిందంతా నిజమే అని ఎందుకు నమ్మాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకేదో బాధ కలిగింది, ఆ బాధకు మీరు ఉన్నది లేని దాన్ని కలిపి మాట్లాడుతున్నారని నేను అనుకోవచ్చు కదా. ఇంత మంచి పద్ధతులు రూల్స్ మాట్లాడే రాజాసింగ్ గారికి మరి 2024 మా ఎలక్షన్స్ అప్పుడు ఆయనకి పద్ధతులు గుర్తుకు రాలేదా? మరి రాజాసింగ్ గారినంటే పార్టీ అంతా అన్యాయం చేసింది అనుకుందామే, 3 సార్లు గెలిపించుకున్న పార్టీ నీకు అన్యాయం చేసింది నాయన. అప్పుడప్పుడే వచ్చిన నేనేం అన్యాయం చేసినాను అబ్బా నీకు? నాకు అర్థం కాలే, నేనేం అన్యాయం చేసిన? నువ్వెవరో నేను ఒకరికొకరు పరిచయం కూడా లేకపోయా, అయినా నేనేం చేసిన? అరే పార్టీ మనకు ఒక పనిచ్చే, ఇక్కడ 3 సార్లు నెగ్గిన పెద్ద మనిషి హిందుత్వవాది అంటాడు కాబట్టి రేపు పోదామా ఆయన దగ్గర, పెద్ద మనిషి ఆయన. పైగా ఆసారి ఎంపీ ఎలక్షన్స్ గోషామహల్ రెండింటి ఇన్ఛార్జ్ ఆయననే చేసి. సో నేనేమనుకున్నా పోదాం పెద్ద మనిషి మాట్లాడదామని 3 సార్లు ఇంటికి వస్తే, అంతకుముందు 2023లో దేశం కనుక్కుంటే సీతారాం బాగ్లో నేను ఒక యజ్ఞం చేసిన, దేశం బాగుండాలి, మీ ఇంటికి వచ్చినా కదా నేను, నాయనా నీకు దేవుని ఆశీర్వచనం నీకు కూడా కావాలి, ఆ హోమశక్తి నీకు కూడా కావాలి అని నిన్ను ఆహ్వానించిన, నీకు రాఖీ కూడా కడితే కదా దానికన్నా ముందు. మరి నేనేం తప్పు చేసినానయ్యా? నువ్వు మొగోళ్ళు లేరా అంటే కూడా ఎంతమంది జర్నలిస్టులు నా దగ్గరకు వచ్చిర్రు మీడియా, ఇట్లా నిండు రాజసింగ్ ఇట్లా నిండు, రాజసింగ్ ఇట్లా నిండు. మనకు తెలుసుగా మీడియా అడిగితే ఎట్లా అడుగుతుంది, దొడ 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 నెత్తి మీద రాళ్ళ కురిపిస్తున్నట్టు అడుగుతుంది. ఏమన్నా అరే మా తమ్ముడయా మా తమ్ముడయా మా తమ్ముడయా ఏదో అంటాడు తీయయా, పరివారము ఏదో అంటాడు తీయయా. ఆ దినం కూడా అనిపించలే నీకు, అరే ఇంత ఇంత అనే కదా పాపం, నేను అన్న కూడా ఏమైనా నన్ను కలుపుకొని పోవాలని ట్రై చేసే కదా, నీకు లేకపోయా కదా. మరి నువ్వు నీకే ఒక డిసిప్లిన్ లేదు, నీకే ఒక సనాతన ధర్మం లేదు, నీకే ఒక స్త్రీ పట్ల గౌరవం లేదు, నీకిచ్చిన బాధ్యతను ఆ రోజు 2024లో నువ్వు చెయ్యలేదు. ఎవరితో? నాతో వైరం. ఏం వైరమయ్యా నీకు నాతోటి? అట్లాంటి నీకు పార్టీని తప్పులు పట్టే ఒక హక్కు అధికారం ఏముంది? ఏమన్నా చెప్తుండొచ్చాయా నువ్వు ఈరోజు? నువ్వు చెప్పేదంతా కరెక్ట్ నిజము అనడానికి సింపుల్. నువ్వు నా పట్ల ఎందుకు అమర్యాదకు ప్రవర్తించినావు నువ్వు? అంతెందుకయ్యా, మొన్న మొన్న కూడా మేము ఆయనకి ఫోన్ చేసినాం, అర్థమైందా? మొన్న మొన్న కూడా మేము ఆయనకి ఫోన్ చేసినాం. ఎందుకంటే గురువందన కార్యక్రమానికి నేను ఆడ పోతున్నా. ఫోన్ చేస్తే మాధవి అసలు ఇక పూర్తి పేరు కూడా వినడు, పటిక్కని ఫోన్ పెట్టేసిండు. ఏందయ్యా అంత సంవత్సరం నుంచి ఏం పెద్ద శత్రుత్వమే నీకు నాకు అంటే? దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? మూడు ముక్కలల్లా నీకు సనాతన ధర్మం ఉందా అసలు నాయన? స్త్రీలను గౌరవిస్తావా తండ్రి నువ్వు? నీకు 3 సార్లు దగ్గరుండి గెలిపించుకున్న పార్టీ మీద నీకు విధేయత్వం ఉందా? గురుత్వం ఉందా? భక్తి శ్రద్ధలు ఉన్నాయా? ఈరోజు రాజాసింగ్ హిందూ ధర్మం గురించి మాట్లాడుతుండంటే ఏదో ఒక్క 4 శ్లోకాలు చెప్పు నేను ఇంటా, 4 శ్లోకాలు చెప్పబ్బా నేను ఇంటా, ఒక పురాణం మాట్లాడయా నేను ఇంటా. ఏం మాట్లాడుతున్నావు? వాణ్ తిట్టుడు వీణ్ తిట్టుడు, వీణ్ తిట్టుడు వాణ్ తిట్టుడు, ఆ ధర్మం తిట్టుడు ఈ ధర్మం తిట్టుడు. అదనయ్యా సనాతన ధర్మం. మీలాంటి వాళ్ళు ఇష్టం వచ్చిన అమ్మ నా బూతులు తిడుతున్నందుకే కదా మాలాగా శాంతంగా సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకునేటోళ్ళది కూడా అర్థమైతలేదు ప్రజలకి. కాబట్టి రాజాసింగ్ గారు యా వాడుకోకర్రయ్యా, వాడుకోకండి, బాగలే ఈ పద్ధతి బాగలే. ఇప్పటిదాకా సైలెంట్గా ఉన్నాం మేము. నాకు ఇన్ని జరిగినా కూడా సంవత్సరం నుంచి నేను సైలెంట్గా ఉన్నా. ఎందుకని? మన పార్టీ మనిషి, మన కుటుంబం మనిషి. కానీ ఇంకా నువ్వు ఈ కుటుంబం కూడా దాటేసి కుటుంబం అనే పార్టీని కూడా నువ్వు రోడ్డుకి ఎక్కించాలనుకుంటే మీరు ఇంకా ఈరోజు మీరు నా పార్టీ నా కుటుంబం మనిషి కాదు కాబట్టి నేను నిజానిజాలు చెప్పదలుచుకునే రోజు బయటికి. ఎందుకంటే you are no more my family person. ఇది కూడా ఇష్టం లేదు నాకు చెప్పడం. కానీ ఈరోజు నేను మాట్లాడలేదనుకో, ఇన్ని 14 నెలలైనా కూడా ఈరోజు నేను మాట్లాడలేదనుకో, ప్రజలకు కూడా అర్థం కాదు, ఓటర్లకు కూడా అర్థం కాదు. ఏంది నిజమేనేమో, ఈయనకు అన్యాయం జరిగిందేమో, ఈయనకు అన్యాయం జరిగిందేమో. నీకు అన్యాయం జరిగిందో లేదో నీ అంతరాత్మకు తెలుసు. 3 సార్లు గెలిచి నీ అంతరాత్మకు తెలుసు. మరి నేను ఒక్కసారి కూడా ఫస్ట్ టైం నిలబడిన వ్యక్తిని కదా. మరి కొత్త కొత్తగా ఎంట్రీ కొట్టినప్పుడు ఒక వ్యక్తికి ఎట్లుంటుంది, మనం నిలబడకపోతే మనం సపోర్ట్ ఇవ్వాలి కదా, నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు ఇచ్చినారు కాబట్టి నేను గెలిచిన కదా అనుకుండాలా లేదా? అంతే. మళ్ళా
ఏంటి ఎక్కడ వైరం మొదలైంది మేడం మీకు రాజాసింగ్కి? ఎందుకు మీ అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన రోజునే ఆయన పెద్ద స్టేట్మెంట్ చేశారు, ఎందుకు ఈ ఇటువంటి?
చూడా ఒకటైతే చెప్తా, అది ఎందుకు వచ్చిందో ఆయనకి, అది ఆయనకే అర్థం కావాలి. ఈరోజు మీ కెమెరా ద్వారా మొత్తం మా పాత బస్తీ గోషామహల్లో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, 2023లో నేను మన బీజేపీ పెద్ద మనుషులని పెద్ద యజ్ఞం చేస్తున్నా కదా, యజ్ఞశక్తి అందరికి వెళ్ళాలని నేను ప్రతి కాన్స్టిట్యుయెన్సీ నుంచి నేను పిలిచిన, అమర్ సింగ్ గారిని వెళ్ళి ఇన్వైట్ చేసిన, రాజాసింగ్ గారికి ఇన్వైటేషన్ ఇచ్చిన, ఈటలన్నకు ఇన్విటేషన్ ఇచ్చిన, అట్లా మన మహేందర్ గారు మన బహదూర్పురా నుంచి అక్కడ ఆయనకి నేను ఇన్విటేషన్ ఇచ్చిన. ఇట్లా నేను ప్రతి ఒక్కరికి, సామా సురేందర్ రెడ్డి గారు కూడా ఇన్విటేషన్ ఇచ్చిన, వీరేందర్ యాదవ్ కూడా అందరికి ఇచ్చిన. చాలా మంది వచ్చిండ్రు. ఎందుకంటే అంత పెద్ద యజ్ఞస్థలం కదా, సహస్ర చండీ సహిత అతిరుద్ర కామేశ్వర కామేశ్వరి యాగం అందరికీ కెపాసిటీ ఉండాలి కదా, అంత కాస్ట్లీ యాగం అది, చిన్న పన్నది కాదు. భారత భాగ్య సమృద్ధి యాగం అని పేరు మీద చేసినాం.
రాజాసింగ్ గారిని ఒక్కటికి 10 సార్లు ఫోన్ చేసి పిలిపించినానయ్యా నేను, రా తమ్ముడు నువ్వు రా, యజ్ఞ ఫలితం తీసుకో నువ్వు. ఆ రోజు ఆయన నాతో ఏం మాట్లాడిండు తెలుసా? ఓపెన్ ఈ రోజు దాకా చెప్పలే, అమ్మా ఇందిరానగర్లా కొంచెం నాకు సపోర్ట్ లేదు, యమన్ సింగ్ గారికి చెప్పండి మీరు, ఎందుకంటే అబద్ధం చెప్పొద్దు. ఆ రోజు యమన్ సింగ్ గారు ఉండే ఆడ, నాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉండే. మేము పోయి గణేష్ ఉత్సవాలు అవి తిరుగుతుండే నేను యమన్ సింగ్ అన్న. మీరు కొంచెం యమన్ సింగ్ గారికి చెప్పండి, కొంచెం ఇందిరానగర్లో నాకు కొంచెం మాట వెయ్యమని అని అనిండే. అప్పుడు నేనన్నా, నేను కొత్తగా వచ్చిన తండ్రి, నువ్వు పాత ఎమ్మెల్యేవి, మీ యమన్ సింగే కదా, నువ్వు చెప్పరాదు యమన్ సింగ్ గారికి అని అంటే, లేలే అమ్మా నువ్వు చెప్పు అంటే, నువ్వేం ఫికర్ పడకు, యమన్ సింగ్ అనే కదా, నేను కూడా కలిసి వెళ్ళి ఇందిరానగర్లో నీకు నేను క్యాంపెయినింగ్ చేస్తలే అబ్బా అన్న. ఏ దినం నేను తప్పు చేయలేదే, కానీ ఈ రోజు ఆ విషయం నేను బయటికి ఎందుకు చెప్పలే? ఆయన అన్ని మాటలు అంటున్నా, వద్దు మనం మాట్లాడకూడదు, మన వ్యక్తి గురించి మన కుటుంబం వ్యక్తి గురించి మనం మాట్లాడకూడదు అని. కాబట్టి శత్రుత్వం ఎందుకుందో ఆయనకు తెలియాల. ఆయనకేమైనా భయం వేసి ఉండొచ్చేమో, అరే ఈమె ఒక పవర్ఫుల్ హిందుత్వవాది, నిజంగానే సబ్జెక్ట్ నేర్చుకొని వస్తుంది ఈమె, ఈమెకి ముస్లింలను తిట్టది ఈమె, ఇస్లాంని తిట్టది ఈమె, ఈమె స్టైల్ వేరే ఉంది, 25 ఏళ్ల నుంచి ఈమె సోషల్ వర్కరు, ఏమనిపించిందో మనకి ఏం తెలుసబ్బా. ఆ లోగుట్టు పెరుమాళకెరిక ఆయన దిమాకులో ఏం తిరుగుతుందో నేనేడా చెప్పగలను. నేను సామరస్యంగా ఉన్నానా లేదా, స్నేహపూర్వకంగా నేను ఉన్నానా, ఒక అక్క లెక్క ఆయనతో నేను ప్రవర్తించినా లేదా నేను ఒకటి చెప్తా. కానీ ఆయన మనస్తత్వంలో ఏముందో నేనేడా చెప్తా తండ్రి. సరే నా టికెట్ డిక్లేర్ అయినా కూడా 3 సార్లు ఇంటికి పోయినా, 3 సార్లు అతని భార్యతో పక్కన కూర్చొని తల్లి దండం పెడుతున్నా, ఇది రండి మీరు హెల్ప్ చేయండి నా. ఇక ఏం చేస్తాం చెప్పు.
రాజాసింగ్ పార్టీ నుంచి అవుట్ అయ్యాడు. మాధవీలత పార్టీలో యాక్టివ్ అవుతా ఉన్నారు అనేది ప్రధాన చర్చ జరుగుతూ ఉంది. గోషామహల్ ఉప ఎన్నిక వస్తే గనక పోటీ చేసే ఆలోచన ఏమైనా ఉందా మీ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గం?
చూడండి, నన్ను చెప్పిన స్టేట్మెంట్లో ఫస్ట్ తప్పు, రాజాసింగ్ అవుట్ అయ్యిండు, ఇప్పుడు మాధవీలత గారు యాక్టివ్ అవుతున్నారు. నాకు రాజాసింగ్ గారు ఇన్నున్నా అవుట్ ఉన్నా ఫరక్ పడదు తండ్రి. నాకు ఒక్క గోషామేళ లేదు, 7 నియోజకవర్గాలు ఉన్నాయి నాకు, అర్థమవుతుందా? ఇప్పుడు ఇదేంటి మన బోనాలు ఉన్నాయి, 7 నియోజకవర్గాలు బోనాలకి పోయినా నేను, ఏదో వదిలిపెడతలేనే నేను. గురువందన ఉంది, గురువందన అన్ని చోట్ల పోయి చేసిన, కార్వాన్లో పోయి గురువందన చేసిన, చార్మినార్ పోయి గురువందన చేసిన, నేను గోషామహల్ పోయి గురువందన చేసిన, అన్ని చోట్ల పోయి గురువందన ప్రోగ్రామ్ చేసిన. మొన్నసారి కూడా ఏంటి అహిల్యాబాయి హోల్కర్ ప్రోగ్రామ్ చేసి వచ్చిన, అర్థమైందా? ఆయనకి ఒక్క గోషామేలబ్బా, కానీ నాకు ఒక్క గోషామేల లేదు. నా గోషామహల్ ఉంది, కార్వాన్ ఉంది, మలక్పేట ఉంది, చార్మినార్ ఉంది, బహదూర్పుర ఉంది, యకత్పుర ఉంది, చరణగుట్ట ఉంది, నాకు ఇన్ని ఉన్నాయి. ఆయన ఒక్కటి నిలబెట్టుకొని అంత కష్టపడుతుండేమో. నేను 7 ప్రాంతాలు తిరుగుతూనే ఉంటాను, ఫలక్నుమా తిరుగుతూనే ఉంటాను, నాయక్ కాలనీ కోసం పరిగెత్తు కొట్లాడుతున్నా, ఇండ్ల కోసము, పంచలింగాల గుడి కోసం కొట్లాడుతున్నా, మలక్పేటల గడ్డి అన్నారంలో ఉన్న కొట్టినట్ట పెద్ద గట్టిగా మాట్లాడేసి వచ్చిన, వినాయకుడిని పెట్టేసి వచ్చిన. నేను ఒక్క జాగల ఒక్క చోట ఉండాల్సిన అవసరం నాకు లేదు.
గోషామహల్లో ఉప ఎన్నిక వస్తే మాధవీలత గారు కంటెస్ట్ చేస్తారా? ఎట్లా ఉంటుంది గోషామహల్?
తమ్ముడు నీకు ఒక్కటే మాట చెప్తున్నా, గోషామహల్లోని ప్రజలు అక్కడ దక్షిణ భారతం, ఉత్తర భారతం రెండు చోట్ల నుంచి చాలామంది ఉన్నారు. వాళ్ళకి మాధవీలత నిలబడాలని ఉంటే కోరిక, మా కార్యకర్తలకు లేదమ్మా నువ్వు నిలబడాలి అనే జోష్ ఉంటే, పార్టీలో నువ్వు నిలబడాలి తల్లి అని పార్టీ కనుక నాకు ఆదేశాలు ఇస్తే, ఆదేశమే అంటున్నాను, ఏకంగా ఆర్డర్ అంటున్నా, party can give me order ఇస్తే ఖచ్చితంగా పోయి నిలబడి గెలుచుకొని వస్తా.
అప్పటి వరకు ఆ నియోజకవర్గం జోలికి వెళ్ళారా?
అది ఎప్పుడు చెప్పినా నీకు నేను? నువ్వు ఎలక్షన్కి పనులకి ఏందా సంబంధం?
ఆదేశిస్తే కానీ కంటెస్ట్ చేయండి.
అరే భలే ఉంటారా మీరు. నేను ఓడి చెప్తే మీరు ఓడి మారుస్తారు, నేను ఓడి చెప్తే మీ మార్చుడు ఎక్స్ప్లెనేషన్ ఎక్కువైపోతుంది నాకు ఈడ. నేను ఏమన్నా ఎమ్మెల్యే టికెట్కి ఎలక్షన్స్లో ఎన్నికలలో నిలబడనికి పార్టీ ఆదేశం ఇవ్వాలి. పనిచేయడానికి నాకు ఎంపీ ఇచ్చిన టికెట్ సరిపోదా? 1,06,000 మంది ఓట్లేసిండ్రే ఆ గోషామహల్ నుంచి. మా ఓటర్ దేవుళ్ళు, నాకు ఓటర్ అంటే దేవుడితో సమానం. మళ్ళీ ఈ 5 ఏళ్ళు బాంచం ద్వారా అని పనిచేయాలి నేను ఆడ. అర్థమవుతుందా? ఎవడు ఎన్నన్నా అనుకోండి, ఈమె కనిపించే ఈమె కనిపించగలే, నాకు ఫరగపడదు ఈ మాటలతోటి, నాకు అస్సలు ఫరగపడదు. నూర్ఖాన్ బజార్ అన్నీ తిరుగుతా నేను, నాకు ఈ మాటలతోని ఫరగపడదు. నేను 2029 ఎలక్షన్ డిక్లేర్ మళ్ళీ పేరు వచ్చేదాకా నా బాధ్యత నా 3,35,000 ఓట్లకి 1,06,000 ఓట్లు వేసిన గోషామహల్కి ఇద్దరికీ నేను విధేయురాలినే. నేను వాళ్ళ కోసం పనులు చెయ్యాల్సిందే. నేను ప్రజా సంపర్క యాత్రలు చేస్తూనే ఉంటా, నేను టెంట్లు వేసుకుంటా, నేను వాళ్ళ బాధలు వింటా. Any problem?
హిందుత్వ ఎజెండాతోని అటు గోషామహల్ ప్రజలకు దగ్గర అయినటువంటి రాజాసింగ్ పార్టీ నుంచి అవుట్ కావడం, అదేవిధంగా మాధవీలతకు అదే గుర్తింపు ఉంది కాబట్టి పార్టీలో యాక్టివ్ చేస్తున్నారు.
చూడయ్యా, పార్టీ ఒకరిని యాక్టివ్ చేయదయ్యా, పార్టీ యాక్టివ్గా ఉండనికి అవకాశం ఇస్తుంది. ఏదైనా అన్నం పెట్టుడా? పార్టీ అన్నం పెట్టింది, పార్టీ నడవమని చెప్పింది, పార్టీ చెప్పదు. పార్టీ చిన్నది కాదు, మేమేం చిన్న పాపలం కాదు ఈడ. పార్టీ ఒక టికెట్ ఇచ్చి మాకు అవకాశం ఇస్తుంది, ప్రజలకు సేవ చేసుకోపోండి మీరు. అర్థమైందా నాయన? గెలవకపోయినా నాకు బాధ్యత ఉంది అనుకుంటున్నా నేను. అందుకే పచ్చాలాడితివి, కనిపించని మాధవిలత, కనిపించని మాధవిలత, కనిపించని మాధవిలత అని. ఏమన్నా నువ్వు అడిగినావా ఇప్పటిదాకా? గెలవని వాళ్ళని ఏమన్నా నువ్వు అడిగినావా నువ్వు ఇప్పటిదాకా? నువ్వు అడగవు. ఎందుకు? మాధవిలత ఫేమస్ కాబట్టి మాధవి నడితే మజా వస్తుంది నీకు. కానీ మాధవిలత కనిపిస్తుంది, అది మాధవిలతకు తెలుసు, నీకు కూడా తెలుసు, లోకల్ ప్రజలకు కూడా తెలుసు. అయితే మాకు ఒక టికెట్ ఇవ్వడంతో బాధ్యత ఉంటుంది అని బీజేపీ నేర్పించింది. అది నేను నేర్చుకునే రోజుల సంధి నేను నా బాధ్యత చేస్తూనే ఉన్నా. ఆయన భయం ఏందో చెప్తా ఓపెన్గా. 2023 మా అప్పటి మా రాజాసింగ్ గారి ఓట్లు, 2024 నాకు సహాయం చేయడానికి నిరాకరించిన అప్పటి మా రాజాసింగ్ గారు ఉన్న సమయంలో నాకు వచ్చిన ఓట్లు నువ్వు తెలుసుకొని నువ్వే స్టేట్మెంట్ ఇచ్చుకో, మా ప్రజలకు ఎట్లా తెలుసు ఇక నేను చెప్పా. అది ఆయన భయం. అంటే ఆయన సహాయ సహకారాలు నాకు అందియకున్నా కూడా ఈమెకి వెళ్ళిపోతుంది న్యాయము ధర్మము, ప్రజలు ప్రజల బాధలు, నేను ఇన్ని దినాలు ఏం చేయకుండా కూసున్నది, ఈమె చప్ప చప్ప గల్లీ గల్లీ పోయి తెలిసేసుకున్నది, ఈమె కరెక్ట్గా మాట్లాడుతుంది, ఎవరిని తిట్టలే ఈమె ఈరోజు దాకా, కానీ ధర్మంలోని అసలు పాయింట్స్ మాట్లాడుతుంది ఈమె, బీద వర్గ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరినీ కలుపుకొని పోతుంది ఈమె, అటు నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు సౌత్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు సౌత్ ఇండియా వాళ్ళని అందరినీ కలుపుకొని పోతుంది. ఈ మనస్తత్వం ఏదైతే ఉందో దాన్ని చూసి భయం వేసింది పాపమ్మ మా తమ్ముడికి. ఆ రోజు మా రాజాసింగ్ తమ్ముడికి భయం వేసి ఉండొచ్చు, కానీ నాకు దానివల్ల ఫరక్ పడదు. టికెట్ పార్టీ ఇష్టం, కానీ 2029 వరకు ఇంకొక పేరు డిక్లేర్ అయ్యేదాకా నా పని సేవ చేసుకుంటూ పోవడం. దానికి బై ఎలక్షన్స్ ఉందా బై ఎలక్షన్స్ లేదా దీనికి నాకు సంబంధం లేదు. నన్ను ఆపే ధైర్యం అయితే ఉనికి లేదు, ఓపెన్ చెప్తున్నా, నన్ను ఎవ్వరూ ఆపలేరు, ఆపకూడదు. నేను ఒక టికెట్ ఇచ్చిన ఎంపీని 1,06,000 మంది ఓట్లు వేసిండ్రు, వాళ్ళకి నేను సేవ చేయడానికి గోషామహల్ పోతుంటా, పోతూనే ఉంటా. వైల్ నేను అదర్ కాన్స్టిట్యుయెన్సీస్ కూడా తిరుగుతా.
రాజాసింగ్ రాజీనామాతోనే బీజేపీకి నష్టం జరిగేటటువంటి అవకాశం లేదా? 3 సార్లు వరుసగా గెలుచుకుంటూ వచ్చినటువంటి ఎమ్మెల్యే, అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక హిందుత్వ అంటేనే మొదట గుర్తుకు వచ్చేటటువంటి వ్యక్తిగా ఆయన ప్రస్తుతం ఉన్నారు. నష్టం ఏమాత్రం జరగదా?
అయ్యా నష్టం జరగాలి అని అంటే నాకన్నా ఎక్కువ ఓట్లు వచ్చి ఉండాలి అయ్యా రాజాసింగ్ గారికి. 23లో నేను బచ్చ కదా, 24లో బచ్చనే కదా నేను ఎంట్రీ, జస్ట్ I entered. కాబట్టి ఆయనకు కానీ నాకు కానీ మా ముఖాలు చూసో మా పేర్లు చూసో ఓట్లు పడవు. పార్టీని చూసి, పార్టీకి ఉన్న బలం చూసి, పార్టీ మీద ఉన్న ప్రేమను చూసి, మోదీ గారి వేవ్ చూసి, ఏం స్వామి అర్థమవుతుందా నేను చెప్పేది? దీనికి తోడు వ్యక్తి కూడా కొంచెం చరిస్మాటిక్గా ఉంటే తోడవుతుంది ఒకదానికొకటి, అంతే తప్ప మేమెవరో గ్రేట్గా మేము ఫీల్ అయిపోయి మా వల్లే గెలుస్తున్నాం అనుకుంటే, మరి నువ్వు టీడీపీ నుంచి బీజేపీకి ఎందుకు వచ్చిన? ఆ రోజు ఇండిపెండెంట్గా నిలిచి గెలిచి చూపించాల్సి ఉండే.
అర్థమవుతుందా నేను చెప్పింది నీకు తమ్ముడు? కాబట్టి ఎందుకయా పెద్ద మాటలు? పార్టీని వాడుకొని ఇన్ని దినాలు మూడు మూడు సార్లు గెలిచి ఎందుకు ఇన్ని మాటలు? నేనైతే ఓపెన్ చెప్తున్నా, పార్టీ లేనిదే నాకు ఇంత పాపులారిటీ వచ్చేది కాదు. పార్టీ ఒక అఖండమయ, ఒక అఖండ దీపం. అర్థమైందా? మాధవీలత ఉన్నా మాధవీలత లేకున్నా పెద్ద ఫరక్ పార్టీకి పడదు. మాధవీలతకు, రాజాసింగ్కు, మా అందరికీ, గెలిచిన వాళ్ళందరికీ కూడా పార్టీ నుంచి బయటకు వచ్చేస్తే మాకు ఫరక్ పడుతుంది, కానీ పార్టీకి ఫరక్ పడదు. కాబట్టి మేము ఎంత, మా స్థాయి ఎంత, మా లెవెల్ ఎంత కొంచెం తెలుసుకుంటే ఆ కాళ్ళు ఉంటాయి చూడు రెండు, అవి నేల మీద నిలబడతాయి ఇట్లా ఇట్లా గాళ్ళకి ఎగురుతూ ఉంటాయి పైకి పైకి.
బీజేపీ అధికారంలోకి వచ్చే సమయానికి అనేక మార్పులు చేస్తూ ఉన్నారు. మేము దాదాపు 3 టర్ములు కొట్లాడుతూ ఉన్నాం. మా ఫ్యామిలీకి థ్రెట్ ఉంది, అదేవిధంగా తనకు థ్రెట్ ఉంది అనేది కూడా ప్రధానంగా రాజాసింగ్ చేసినటువంటి కామెంట్. పార్టీ కోసం, హిందుత్వ కోసం కొట్లాడినటువంటి నేతను పార్టీ అధికారంలోకి వచ్చే చివరి నిమిషంలో అనేక మార్పులు చేస్తూ ఉన్నారు అనేది రాజాసింగ్ చేసిన ప్రధాన ఎలిగేషన్.
ఒక పెద్ద స్టేట్మెంట్ చెప్తాను, నేనే ధైర్యం నీకుందా? రాజాసింగ్ గారు ఏ ఏ ఓల్డ్ సిటీలోని అస్సలు థ్రెట్ ఏరియాస్ పోయి తిరిగేసి వచ్చిండా? ఎంతసేపు గోషామాయిలే కదా. 2,36,000 హిందువుల మధ్యలో తిరిగితే ఏందయ్యా థ్రెట్టు? నాలాగా తిరగమని రాదే. ఆ రోజు మాట్లాడదాం థ్రెట్ ఏందో, నాలాగా తిరగమని.
అనేక
నేను తిరిగిన ఏడేడ తిరిగినా అందరికీ తెలుసు. ఎంత ఓల్డ్ సిటీలో ఎటువంటి జాగలకు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోయి నేను క్యాంపెయినింగ్ చేసినా, ఎక్కడెక్కడ పోయి ఎలక్షన్ రోజు ఎన్ని పోలింగ్ బూతులలో ఎంత ధైర్యంగా సస్తానని కూడా తెలిసి కూడా నేను పోయినానయ్యా. అర్థమైందా? గోషామేళ తిరిగి థ్రెట్ అంటే నాయన, మనకున్న హిందువులే 2,40,000 హిందువులు నీకు త్రిట్టా వాళ్ళు నీకు? వాళ్ళు చెప్తావు స్వామి ఊకు.
మేడం, ఫైనల్గా చెప్పండి, రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు కవితకు మధ్య వివాదం కొనసాగుతూ ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు? ప్రధానంగా మీరు ఒక ఆడబిడ్డగా.
ఇది మీరేమో ఇది బీసీ రిజర్వేషన్ అంటారు, మల్లన్న గారు ఏమో ఆడ మనిషిని చూసుకోకుండా ఆమెను ఏమో మాటలు అనిండంట. ఈ రాజకీయాలు నాకు రావురా తమ్ముడు, నన్ను వదిలేసే వీటిల నుంచి. నేను ఒక్కటే చెప్తా, మొత్తం యావత్ తెలంగాణ బీసీ ప్రజానీకానికి ఒకటే మాట చెప్తా, జాగ్రత్తగా ఉండండి. కాంగ్రెస్ వాళ్ళు మనకెంచి రిజర్వేషన్ తీసేసుకొని ఎంఐఎంకి అప్పచెప్తారు. ఈ మల్లన్న, కవితమ్మ ఇవన్నీ పక్కన పెట్టుర్రి కాసేపు.
ఇది ఊరికే వేరే డిస్ట్రాక్షన్ నడుస్తుంది ఈడ. నాయన బీసీలు జర్ర జాగ్రత్తగా ఉండండి. ఇట్లనే ఒకప్పుడు మోదీ గారి మీద లేని అలిగేషన్ వేసిండ్రు. ఆయననే స్వయంగా ఒక బీసీ పార్టీ ఎప్పుడు బీసీలకు సహకరిస్తుంది. దేశమంతా అంబేద్కర్ మాటని మీద గౌరవం ఇచ్చుకుంటా, రాజ్యాంగాన్ని గౌరవం ఇచ్చుకుంటా వాళ్ళు బీసీల రిజర్వేషన్లకి గట్టిగా పునాదులు వేస్తుండ్రు. కంచుకోటలాగా నిలబడుతుంది బీజేపీ పార్టీ. కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసేస్తారు తండ్రి, జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు మన నుంచి ఎత్తుకుపోయి ఇంకా ఎంఐఎంకి అప్పచెప్తారు, మైనారిటీలకు ఇచ్చేస్తారు. ఇది కనుక మీరు ఆలోచించుకోకుండా నష్టపడుతాం మనమే.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎట్లా ఉండబోతుంది మేడం? ఏ ఏ పార్టీల మధ్య టఫ్ ఫైట్ ఉండబోతుంది?
నాకు తెలిసి ఎవరు ఎంత ఫైట్లు ఉంటే నాకు అనవసరం, కానీ మేము బీజేపీకి గెలుచుకొని వస్తామయ్యా, అంతే.
Thank you so much madam. ఇది ఓవరాల్గా రాజాసింగ్ పార్టీకి రాజీనామా చేసినంత మాత్రాన పార్టీకి ఎటువంటి నష్టం చేకూర్చదు అనేది కూడా మాధవీలత గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, rajnews, హైదరాబాద్.